రా రా. అయ్యో అయ్యో రా, పద.
హా, మ్మ్హ్మ్. అడిగితే అమ్మ కిచెన్లో దాచిన జీడిపప్పు కూతురికి తినే అర్హత లేదా అంటావు.
సాయంత్రం అను ఇచ్చే పార్టీలో మీట్ అవుదాం, వెళ్ళు.
Bye sweetie.
Bye. అయ్యో
ఏమిటి పాప?
అమ్మా!
ఏంట్రా, నేను ఒక్కడినే ఇన్షర్ట్ చేసుకుని డీసెంట్గా వచ్చాను, మిగిలిన వాళ్ళందరూ పిగిలిపోయినవి చిరిగిపోయినవి వేసుకొచ్చారే.
ఇంకాసేపట్లో చూడు, అవి కూడా ఉండవు.
Hi. Happy birthday.
Hi.
Hi, come have a seat.
శుక్రవారం తలంటుకుని గుళ్ళకు వెళ్లే అమ్మాయిల కంటే శనివారం తల విరబోసుకుని పబ్బలకు వచ్చే అమ్మాయిలే ఎక్కువగా ఉన్నారు. హాయ్ వసంత్.
హే ముకుంద్, బియర్ తాగుతావా?
ఏరా, ఇది ఆర్డర్ చేయడానికి ఆ పరీక్షలకు చదివినట్టుగా చదివేస్తున్నావు. బీరు తాగడం కంటే సందు చివరి వాటర్ బ్యాట్ కొని తాగడం బెటర్.
సరే రమ్ము.
అయ్యయ్యో, పొద్దున్నే కళ్లకు లిప్స్టిక్ పెట్టినట్టుగా ఎర్రగా అయిపోతాయి.
మరి ఇంకేం తాగుతావురా?
అల్లుడు మందు కొట్టాలి, కానీ గొంతులో ట్రాఫిక్ జామ్ అవ్వకుండా స్మూత్గా దిగాలి. అటువంటిది ఏదైనా ఉంటే ఆర్డర్ చేయి.
సరే ఉండు. బ్రదర్ స్మూత్గా రెండు లార్జ్ బ్రాండీ.
సార్, Okay sir.
చూసావా, మొత్తం సేట్ల అమ్మాయిలా ఉన్నారు. మనం కట్టే వడ్డీ డబ్బులన్నీ ఇక్కడికి వచ్చైపోతున్నాయి.
సరే మందు వచ్చింది కానివ్వు.
Cheers.
Cheers.
Hi Vasanth.
Hey Mukund, beer తాగుతావా?
Beer అది తాగను, స్మూత్గా గొంతులో దిగిపోయేది ఉంటే ఇప్పించు.
ఓకే బ్రదర్, స్మూత్గా రెండు లార్జ్ బ్రాండీ.
Okay sir.
స్మూత్గా ఉంటేనే అది స్మూత్.
హాయ్ ప్రియా, ఎందుకు ఇంత లేటు?
మావా, అను నిన్ను పిలుస్తున్నట్టుగా లేదు.
సారీ. వసంత్ ఎక్కడ? అదిగో అక్కడున్నారు. నువ్వు మాట్లాడుతూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను.
ప్రియా వచ్చిందా?
అవునరా.
తెలుసురా నీ గురించి. It's okay.
Hi. ఏయ్, ఏంటి ఇక్కడ కూర్చున్నావు?
అదెందుకు అడుగుతావులే, దానివల్ల ఇంట్లో పెద్ద గొడవైంది కూడా.
లాస్ట్ టైం బాగా ఓవరైనట్టుంది.
Hi Anu.
Hi, hey, have a drink.
ఓ, ముందే సరుకు ఆర్డర్ చేసి ఉంచావా? Thank you.
హే, వోడ్కాలో ఇన్ని నీళ్ళు పోయకూడదు, కొంచెం నీళ్ళే పోయాలి.
ఎన్ని నీళ్లు పోయాలి? గిద్దెడు బియ్యంలో ఎన్ని నీళ్లు పోయాలి?
వాట్ బియ్యం?
సగ్గు బియ్యం. మోహన్ చూడు.
What is your problem?
రా, ఎవరు నువ్వు? ఏజెంట్వా?
No, boy friend.
కాండ్రించి మొహం మీద ఊసేలోగా పారిపో. పో, స్పీడ్గా పోండి.
రా డార్లింగ్, మన అటు వెళ్ళిపోదాం.
హాయ్ అను.
హాయ్.
నువ్వు సింగిలే, నేను సింగిలే, ఎందుకు అవ్వకూడదు మన మింగిల్?
What
that means నువ్వు నా ఇంటికి వచ్చి దీపం వెలిగించాలి, నేను నా మూడు నెలల జీతం నీ చేతికి ఇవ్వాలి. ఆదివారం పావు కిలో మాంసం తీసుకొచ్చి కళాయిలో నువ్వు వేయించాలి. నీకు తెలియకుండా నేను ఒక పెగ్గు కొట్టి ఒక్కొక్క ముక్క కొరుకుతూ ఉండాలి. ఇదంతా ఎప్పుడు జరుగుతుంది?
you want date?
Yes, our marriage date.
What? Are you mad? Are you crazy? How can you talk like this? It's not possible. I hate marriage. Okay? Don't talk like this. Stop it.
Rape చేసినా ఇంత గట్టిగా అరిచుండేది కాదేమో. పెళ్లి చేసుకుంటావా అని అడిగిన పాపానికి ఎన్ని తిట్లు తిట్టింది. కోపంలో నా ముందు కూడా కొట్టేసి వెళ్ళిందే ఇది. రే, ఈ చుట్టుపక్కల ఎక్కడైనా వైన్ షాప్ ఉందా?
Ma'am, lemon juice for you.
Thank you.
Sir repeat.
రిపీటా?
ఏమండి, ఇది నాకు కాదండి, నా ఫ్రెండ్ అడిగాడండి.
సార్ అక్కడ కూర్చున్నప్పుడు మీరే ఆర్డర్ చేశారు సార్.
క్యాన్సిల్ చేయగలరా?
Sorry sir.
Priya, తాగనా ప్రియా?
ఏ, నేనొద్దంటే మానేస్తావా?
Table manners.
హే, టాటూ ఎప్పుడు వేయించుకున్నావు?
నేను నువ్వు బాగా గుర్తొచ్చావు, అందుకే ఉదయాన్నే మొదటి పనిగా వెళ్ళి టాటూ వేయించుకొచ్చాను.
So sweet. వేస్తున్నప్పుడు బాగా నొప్పేసిందా?
అస్సలు నొప్పి లేదు, నిన్నే తలుచుకుంటూ ఉన్నాను, అందుకే నొప్పి తెలియలేదు.
ఓ how cute, చాలా బాగుంది.
అన్నా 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 వీరసమన్నా వదిలేనా అన్నా, వదిలేనా ప్లీజ్ అన్నా, వదిలేనా. అరే ఎందుకన్నా ఎంత కోపం? ఏదైనా జరగకూడదు జరిగితే?
మన పంచన బతికే కుక్క వీడు ఏదైనా బండి అమ్మకానికి వస్తే నాకు అమ్మాలి కానీ బయట వాడికి అమ్ముతాడా ఈ ఎదవా?
అరే ఆ విషయాలన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు కానీ ముందు నువ్వు వెళ్ళి అన్నం తినానా.
అన్నా పొద్దున్నుంచి గొడవలోనే ఉన్నా. స్క్రాప్ లోడ్ వస్తుందన్నారు, ఇంకా వచ్చి చేరలేదే. మూడు గంటలకు వస్తుందా? సరేనా? రానే అన్నా రానే, నేను ఇప్పుడే అన్నం తినడానికి వెళ్తున్నాను. ఏయ్, ఎవరయ్యది? ఇక్కడేం చేస్తున్నారు?
ఎవరయ్యా నువ్వు? అడుగుతున్నాను కదా.
ఈడెవడో నీకు తెలుసా?
నాకు తెలీదు.
ఈడు
తెలీదని చెప్తున్నానుగా. అయ్యా అయ్యా, నాకేం తెలియదయ్యా, నాకేం తెలియదయ్యా. అయ్యా, నాకు దానికి ఏ సంబంధం లేదయ్యా. ఆ పని చేసింది అప్పనే అయ్యా, నాకు సంబంధం లేదయ్యా. వాళ్ళంతా హార్బర్లో ఉన్నారయ్యా. అయ్యా.
ఈ కుక్కని మనోళ్ళకి తీసుకెళ్లి పూడ్సేయండిరా.
హలో, ఏంటి ప్రియా బిజీయా? Okay, I'll call you later, bye. Priya, నేను కాదు ప్రియా, స్పీకర్. ప్రియా ఆగు ప్రియా. సారీ సార్.
పర్వాలేదులే.
ప్రియా, ఏంటి ప్రియా, నేనేం చేశాను ప్రియా? ఎందుకు నాతో మాట్లాడడం లేదు? ఏంటి ప్రియా, ఈ మాత్రానికి చిన్నపిల్లలా ఏడుస్తున్నావు? పార్టీలో ఎవరో నాకు ముద్దు పెడితే దానికి నన్నేం చేయమంటావు ప్రియా?
నీకు అది చిన్న విషయం అనిపించి ఉండొచ్చు. రాత్రంతా నేను నిద్రపోలేదు తెలుసా? నేను నాకంటే నిన్నే ఎక్కువ ఇష్టపడుతున్నాను, కానీ అది నీకు అర్థం కావడం లేదు.
సరే, నీ మీద ఒట్టు ప్రియా, ఇక నుంచి ఏ పార్టీకి వెళ్ళను, దయచేసి ఏడవకు.
Hello Jenny.
Hello Vasanth.
చెప్పండి.
లోన్ శాంక్షన్ చేసినందుకు చాలా thanks.
Okay.
రేపు మా ఇంట్లో కాక్టైల్ పార్టీ.
అయ్యో, నేను మునుపట్లాగా కాక్టైల్ పార్టీస్కి వెళ్ళడం లేదండి.
మీరు తప్పకుండా రావాలి.
అయ్యో, ఇంగ్లీష్లో నాకు నచ్చని ఒకే మాట పార్టీ అండి. Okay bye.
Thanks.
Priya,
ఏంటి వసంత్?
ఒక మాట చెప్పాలి, చెప్తే తిడతావు.
లేదు తిట్టంలే, చెప్పు.
నా మీదొట్టు.
ప్రామిస్.
నిన్నిక్కడే గట్టిగా కౌగిలించుకొని లిప్ టు లిప్ ముద్దు పెట్టాలనుంది ప్రియా.
అయ్యో అందరూ చూస్తున్నారు.
అయ్యా, సేట్నిగా కలవలేదు.
రేపు చూసుకుందాంలే. భీమా, స్క్రాప్ మొత్తం గుంటూరుకు పంపించండిరా.
అన్నా, ఇంకొక లోడు పంపాలన్నా.
జల్దీ పంపించండి రే, కరెక్ట్ టైంకి వెళ్ళి చేరాలే.
సరే అన్నా,
ఏంది ఈ షిప్ ఎప్పుడు క్లియర్ అవుద్ది?
పంపించేస్తానన్నా. ఇంకా వారం రోజులు పడుతుందన్నా.
హాయ్ అప్పనా.
రాబాయ్. ఏంది నాకు డాక్యుమెంట్స్లో నీ పేరే కనిపిస్తలే?
అందుకేనయ్యా నీ దగ్గరకు వచ్చాను. ఇరవై ఐదేళ్ల క్రితం ఒక రెడ్డి గారు మర్డర్ కేసులో ఇరుక్కుని ప్రాపర్టీ అంతా వదిలేసి ఊరు వదిలి పారిపోయారు. ఇప్పుడు ఆ ప్రాపర్టీనంతా నేను అనుభవిస్తున్నాను. సడన్గా వాళ్ళ కొడుకొచ్చి మా ఆస్తి మాకు ఇచ్చేయమని గొడవ చేస్తున్నాడు. ఏం చేసేది?
నాకు తండ్రి ఆస్తిలో కొడుక్కి హక్కు ఉంటుందిగా, గాడితో మంచిగా మాట్లాడి ఎంతో కొంత ఇచ్చి పంపు.
అరే యాభై కోట్లు ఇస్తాన్నా కూడా వాడు విన్నంటున్నాడే.
ఎందుకంటాడేంది, రెండు వందల యాభై కోట్ల ఆస్తికి యాభై కోట్లు ఇస్తానంటుండో, దాన్ని తీసుకుని చాయ్ తాగు, దాన్ని తీసుకుని సంకనెట్టుకుని ఊపుకుంటూ వెళ్ళిపోతాడనుకున్నావేంది? కిలాడివయ్యా నువ్వు.
అదంతా అయ్యే పని కాదప్పనా, వాడు మన దారికి రాడు. ఆ యాభై నీకే ఇచ్చేస్తాను, నువ్వు వాడిని లేపేసాయి. లేకపోతే ఎవడెవడో వస్తాడు, డబ్బు ఇవ్వమంటాడు, కేసు పెడతానంటాడు. ఇదంతా అయ్యే పని కాదప్పనా.
అయ్యి, గంత పెద్ద షిప్ని గుణపంతో లేపాలనుకుంటున్నావే?
పోనీ యాభైకి బదులు వంద నీకే ఇస్తా. రేపే వాడిని లేపే, వీలైతే ఈరోజే.
సరే సరే, మొత్తం మొట్టిచ్చెళ్ళు మా పోరగండ్లు చూసుకుంటారు.
అలాగే ఇస్తానులే.
రే భీమా.
ఏంటన్నా?
గిట్లరా,
నేను తర్వాత మాట్లాడతాను పెట్టి.
గాడెవడో యాడుంటాడో ఇడికి చెప్పేళ్ళు, అంతా ఇడు చూసుకుంటాడు.
అది కాదప్పనా, ఇది చాలా రిస్క్తో కూడుకున్న పని. నువ్వు దగ్గరుండి చేస్తేనే బాగుంటుంది.
ఏంది అయ్యో, దూరంగా ఉండాడు కదా అని నా తమ్ముడిని తక్కువ అంచనా. ఇక నేను ఈడు ఒక్కటే, పేరుకే ఇద్దరం కానీ ప్రాణం ఒక్కటే.
అది కాదా,
గీనే పంపిస్తానంటున్నాగా, అన్ని కరెక్ట్గా జరుగుతాయి, నువ్వు ధైర్యంగా వెళ్ళు.
నువ్వు చెప్తే ఓకే అప్పనా.
హలో, ఇంకా పెట్టి చెల్లు,
త్వరగా ముగించేయి.
మన శర్మేగా?
అవునన్నా.
ఆయన ఏదో పరీషాన్ ఉన్నట్టుండ్రా, లేకపోతే దమ్ము కొట్టడా. రే రంగా గిట్లరా.
వస్తున్నా అన్నా.
పోయిన పని ఏమైందిరా?
శర్మగారు తర్వాత చూద్దామన్నారన్నా.
యా,
ఆయన కూతురు ఎవరితోనో తిరుగుతుందన్నా. వాళ్ళిద్దరిని ఆయనే స్వయంగా చూశారు. అప్పటి నుంచి చాలా టెన్షన్గా ఉన్నారన్నా.
గద మ్యాట్రు.
మైసూర్ మైన్స్ నుంచి ఎన్ని లోడ్లు వెళ్ళాయని లెక్క ఇంకా రాలేదు బాబు. అది మీ నాన్నగారు మెయింటైన్ చేసిన మైన్స్ గనక నాన్నగారి దగ్గర నుంచి అధికారులు ఎంత తీసుకునేవారో అంతకంటే ఇప్పుడు ఎక్కువగా ఆశిస్తున్నారు బాబు.
ఎవరు వాడు?
ఎవరు?
మీ అమ్మాయితో తిరుగుతున్నాడే ఆ పోరగాడు ఎవడని అడుగుతున్నా.
బ్రాహ్మడు మాత్రం కాదు.
లేపేద్దామా? రే గాని లేపేంట్రా.
అదంతా ఏవద్దు బాబు, కాస్త బెదిరిస్తే చాలు.
మీరేం పరిశాన్ కాకండి, గంతా నేను చూసుకుంటా, వెళ్ళండి. రే భీమా,
అన్నా.
ముందు శర్మగారి మ్యాటర్ చూడు, మిగతావన్నీ తర్వాత.
సరేనా. మరి నాకు మ్యాటర్?
రే, ఆయన మన కుటుంబానికి బాగా కావాల్సినోడ్రా. ఎందుకో తెలుసా? మన తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తిపాస్తుల వివరాలు మొత్తం ఆయన దగ్గరే ఉన్నాయి. ఏందే, అందువల్ల ఆయన చెప్పినట్టు ఆ పోరగాడిని బెదిరించి వదిలేయండి. గాడికి ఏమైనా అయిందనుకో శర్మగారు టెన్షన్ అయిపోతారా.
అలాగే అన్నా.
సమజైంది.